హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వడ చేస్తున్నాండి. సండే రోజు వీడియో ఇది. వడ చికెన్ కర్రీ, స్పైసీగా చికెన్ కర్రీ చేసి వడ చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసినట్టుగా వడ ఇట్లా చేయండి, క్రిస్పీగా ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు గంటలు మినపప్పు నానబెట్టుకోవాలి, ఆరు గంటలన్నా నానబెట్టుకోవాలి. మంచిగా ఆయిల్ పీల్చుకోకుండా వస్తుంది అనమాట. మిక్సీకి వేసుకోవాలి. నానబెట్టి కొన్ని కొన్ని లైట్గా, ఎక్కువ వేయద్దు వాటరు. పప్పు అనేది పిండి మిక్సీకి వేసిన తర్వాత గట్టిగా ఉండాలి. తర్వాత ఒక పిడికడంతా పప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకుంటే ఆయిల్ గుంజదు, క్రిస్పీగా మంచిగా గుల్లగా వస్తుంది అనమాట వడ. ఆ పప్పు వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఎట్లా పులిచింది చూసిరా, ఇట్లా పులుస్తుంది అనమాట పిండి, పైకి పొంగుతుంది, బాగా వస్తాయి వడ కూడా. మంచిగా ఇట్లా గట్టి కాకుండా మంచిగా సాఫ్ట్గా వస్తుంది అనమాట వడ. నైట్ అట్లా ఓవర్ నైట్ పెడితే పిండి. తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి కలిపి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి వడల. టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ లేకుండా కూడా వేసుకోవచ్చు, కానీ ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ వేస్తే ఉల్లిగడ్డలు సన్న సన్న ఇట్లా కొంచెం సన్నగా కట్ చేసుకొని ఆనియన్ చాపర్ ఉంటుంది కదా, అందులో వేసుకోవాలన్నమాట. అన్నీ మీడియం సైజు. నేనైతే కేజీ పిండి అనమాట అది. కేజీ పిండికి ఒక మూడు పెద్ద ఉల్లిగడ్డలు వేసిన. మేము చాలామంది ఉంటాము, అందుకనే కేజీ పిండి పోసిన అనమాట. పప్పు ఒక పిడికడంతా కరివేపాకు, ఒక పిడికడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టాలన్నమాట. మూత మంచిగా కరెక్ట్ ఫిట్ చేయాలి, లేకపోతే తిరగదు అదే షాపర్ అనేది. మూత పెట్టి మొత్తం ఇట్లా షార్ప్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఆమ్లెట్కి అయినా సరే ఇట్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయి ఆమ్లెట్ కూడా. మొత్తం ఇప్పుడు ఆ పిండి తీయాలి, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బాగా వన్ డైరెక్షన్లో కలపాలి, అటు ఇటు కలిపితే బాగా రాదనమాట పిండి. మంచిగా బాగా కలుపుకొని పక్కకు పెట్టి ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు అద్దుకుంటూ వేయాలి, చెయ్యికి బాగా అంటుకోకుండా వస్తుంది అనమాట వడ అనేది. మంచిగా ఈజీగా పడుతుంది అనమాట ఆయిల్లో. ఇట్లా రెడ్ ఎమ్మటే రెడ్ కలర్ వచ్చేస్తూనే ఉంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి, బాగా కాల హై ఫ్లేమ్ పెట్టుకుంటే లోపల కాలదు వడ అనేది. ఉల్లిగడ్డ వేస్తే కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు.
ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ మంచిగా కాబట్టి కొంచెం ఇట్లా తీసేయకుండా కూడా తింటారు పిల్లలు కూడా. వడ వేసుకున్న తర్వాత ఇంకా మంచిగా చూడండి ఎంత బాగా కనబడుతున్నాయి కదా, చూస్తుంటే నీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా వడ చూస్తుంటే. వడలన్నీ వేసుకున్న తర్వాత ఇంకా చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వస్తాయో, మంచిగా కాలుతాయి, బాగా వస్తుంది అనమాట వడ అనేది. పొగలు వెళ్తున్నాయి కదా, సండే రోజు అనమాట ఇది. రెడ్ కలరు ఉల్లిగడ్డ వేస్తే అట్లా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. చికెన్ కర్రీ కూడా మొత్తం ఏం చూపించట్లేదండి, మొత్తం వీడియోలు ఎంత అవుతుంది అనేసి. చికెన్ కర్రీ కూడా ఎంత బాగుంది, కలరు రెడ్గా అనిపిస్తుంది. స్పైసీగా తింటాం అనమాట మేము, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఎక్కువ కర్రీ చూస్తుంటే కూడా. చికెన్ కర్రీ వడ చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది టేస్టు. రెడ్గా అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మా పిల్లలు మంచిగా తిన్నారు చికెన్ కర్రీ వేసుకొని. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి.